ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandhyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, మిత్రులకు, సేవకులకు అందరికీ కూడా జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాత దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుద్ధ ఏకాదశి శుక్రవారం. ఈరోజు రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషముల వరకు హస్తా నక్షత్రం. ఈరోజు ఉదయం ఏడు గంటల నలభై నిమిషముల వరకు తదుపరి చిత్తా నక్షత్రం. అమృత గడియలు తెల్లవారుజామున మూడు గంటల రెండు నిమిషముల నుండి నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. వర్జం సాయంత్రం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుండి ఆరు గంటల పదిహేను నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషముల వరకు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి ఒంటి గంట పదహారు నిమిషముల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములు. ముఖ్యంగా ఈరోజు ఏకాదశి శుక్రవారం. ఏకాదశి శుక్రవారం నిర్జల ఏకాదశి అంటారు. ఈరోజు చాలామంది ఉపవాసాలు ఉంటూ ఉంటారు. అట్లాగే ఏదైనా ఒక దివ్యక్షేత్రంలో తులసి దళములతోటి స్వామివారికి పూజా కార్యక్రమాన్ని వినియోగించినట్లయితే సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు, సుమంగళ యోగము, సౌభాగ్య సిద్ధి తప్పకుండా లభిస్తుందని, వివాహం కానటువంటి స్త్రీలు ఈరోజు భగవంతుని ఆరాధన చేయటం ద్వారా దాంపత్యోగానికి విధానానికి సరైనటువంటి వరుడు లభించే అవకాశం సంపూర్ణంగా లభిస్తుందని, వారి యొక్క వైవాహిక జీవితం నిండు నూరేలు చల్లగా ఉండే విధంగా ఆ భగవంతుడు వారిని ఆశీర్వదిస్తాడని తెలియజేస్తూ, జ్యేష్ఠ మాసం అంటే ముఖ్యంగా రైతులకి చాలా ప్రీతికరమైనది. ఇంతకు ముందు రోజుల్లో వృషభములకు అలంకారాలు చేసి పసుపు కుంకుమలు చల్లి ఏరువాక పున్నమి అని చేసేవారు. అంటే జ్యేష్ఠ పున్నమిని ఏరువాక పున్నమి అంటే వ్యవసాయానికి సంబంధించినటువంటి చాలా శక్తివంతమైన మాసం ఈ యొక్క జ్యేష్ఠ మాసం. కాబట్టి భూమాతకు సంబంధించినటువంటి భూమి నమస్కారం చేసుకొని వ్యవసాయపరంగా ఉత్పత్తులు సంపూర్ణంగా లభించాలని భూమాతని ఈ యొక్క మాసంలో ప్రార్థన చేయటం ద్వారా, గోవులను పూజించటం ద్వారా, వృషభములను ఆరాధించి పూజించటం ద్వారా, ఒక దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల సన్నిధిలో ఉన్నటువంటి నందీశ్వరుడికి నమస్కారం చేసుకోవడం ద్వారా ఈ యొక్క మాసములో అనేక రకాల శుభ ఫలితాలు తప్పక లభిస్తాయని, ముఖ్యంగా వ్యవసాయపరంగా తీసుకునే నిర్ణయాలను జాగ్రత్త తీసుకొని వ్యవసాయ ఉత్పత్తికి సంబంధించిన ఉత్పత్తులు అనేక విధాలుగా పెంపొందించుకొని సరైన ధనప్రాప్తి తప్పక పొందాలని, పొందుతారని రైతు సోదరులందరికీ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థినులు సరైన విధానంతో మంచి నడవడికతోటి విద్యలో ఉత్తీర్ణత సాధించి ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని, ముఖ్యంగా ఇక జ్యేష్ఠలో కూడా చాలా శక్తి ఉంది. ఒక వివాహ సమయంలో త్రిజ్యేష్ఠ పనికిరాదు అని చెప్తుంటారు. అట్లా కొన్ని కొన్ని విషయాల్లో జ్యేష్ఠ మాసానికి చాలా శక్తివంతమైన మాసం కాబట్టి సరైన విధానంతో సరైన నిర్ణయములు తీసుకొని మంచి ఉన్నత స్థితి ప్రతి ఒక్కరు కూడా అధిరోహించాలని కోరుకుంటూ అదృష్టమైన సంఖ్యగా ఎనిమిదవ నెంబర్ పరిగణలో తీసుకుంటారని భావిస్తూ, ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ ఈ యొక్క నిర్జల ఏకాదశి సంపూర్ణమైన ఫలితాలు తప్పక మీరు పొందుతారని భావిస్తూ ఈ యొక్క శుక్రవారం రోజు ఇందాక చెప్పిన శ్రీమూర్తులకి చాలా శక్తివంతమైన రోజని అమ్మవారి పూజ గావించి అమ్మవారి దర్శన భాగ్యం ద్వారా అమ్మవారి కుంకుమను ధరించి సర్వకార్యములు విజయప్రాప్తి తప్పక పొందుతారని మనోవంచ నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎగ్జామ్స్ రాసిన విద్యార్థిని విద్యార్థులను ఉత్తీర్ణత సాధించాలని సాధిస్తారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుషేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ ఒక దివ్యక్షేత్రం నందు ఈరోజు పులిహోర ప్రసాదంగా పంచడము, కుంకుమార్చనలు గావించుట, తులసి పత్రములు సమర్పించుట, అమ్మవారిని ఆరాధించి సర్వకార్యముందు విజయప్రాప్తి పొందాలని పొందుతారని భావిస్తూ మీ గురుస్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.